హాయ్ అండి, మీకు సేల్ చేసుకోవడానికి సొంతానికి మిక్స్డ్ శారీస్ కావాలా? మిక్స్డ్ శారీస్ అంటే ఏంటనుకుంటున్నారు? ఏం కాదండి, బండిల్ వైజ్గా ఆరు ఎనిమిది అలా సెట్ వైజ్గా వస్తాయి. అవే శారీస్ మిక్స్డ్ శారీస్ అంటే ఒక్కొక్క సెట్లో ఒక శారీస్, రెండు శారీస్, ఇంకో సెట్లో ఒక శారీస్, రెండు శారీస్ అలా కలిపి వచ్చే వాటినే మిక్స్డ్ శారీస్ అంటారండి. మిక్స్డ్ శారీస్ అంటే ఎటువంటి డ్యామేజ్ మిస్టేక్ ఉండవండి. సెట్ వైజ్ శారీస్ అయితే ఐదు వందలు ఆరు వందలు ఉన్న శారీస్ మిక్స్డ్లో అయితే మూడు వందలు రెండు యాభై అలా వచ్చేస్తాయండి. ఇవి రీసేల్ చేసుకునే వాళ్ళకి మంచి ప్రాఫిట్ వస్తుందండి. అలాగే పెట్టుబడికి కానీ సొంతానికి కానీ తీసుకునే వాళ్ళకి రీజనబుల్ కాస్ట్లో వస్తుందండి. అవి కావాలంటే Rajahmundry Thadithota M G C cloth market west gate రోడ్లో కర్రీసూర్యారెడ్డి కాంప్లెక్స్ స్టేట్ బ్యాంక్ ఎదురుగా శ్రీ లక్ష్మీ జ్యోత్స్న శారీస్కి వచ్చేయాల్సిందే అండి. ఇక్కడ డైలీ వేర్ నుండి ఫ్యాన్సీ పట్టు కాటన్ క్యాట్లాగ్ శారీస్ ఫ్రెష్లో ఉంటాయండి. లేదు మిక్స్డ్లో కావాలంటే మిక్స్డ్లో కూడా ఉంటాయండి. మీ అందరికీ తెలిసింది లక్ష్మీ జ్యోత్స్న అంటే చాలామందికి పరిచయం అండి. మిక్స్డ్ శారీస్ వీళ్ళ ప్రత్యేకత అండి. సేల్ చేసుకునే వాళ్ళకి మంచి ప్రాఫిట్ వస్తుందండి. తక్కువ బడ్జెట్లో ఎక్కువ వెరైటీ తీసుకోవచ్చండి. ఇంకా ఇక్కడ స్మాల్ మిస్టేక్ శారీస్ కూడా ఉంటాయండి. స్మాల్ మిస్టేక్ శారీస్ అయితే బండిల్ వైజ్గా కానీ బేల్స్ బేల్స్ పరంగా కానీ సేల్ చేస్తారండి వీళ్ళు. ఇంకా ఇక్కడ హల్దీకి, భజన సంఘాలకు, సేవలకు ఒకే డిజైన్ ఒకే కలర్ శారీస్ కూడా ఉంటాయండి. ఇంకా ఇక్కడ స్పెషల్ క్రిస్మస్ న్యూ ఇయర్కి white saris, chikankari work, dyeable items ఉన్నాయండి. ఇవే మ్యాచింగ్ సెంటర్లో అయితే మూడు యాభై మీటర్ ఉండేవి. ఈ శారీ వచ్చేసి తొమ్మిది యాభైకి వచ్చేస్తుందండి. నూట యాభై రూపాయల నుండే వైట్ శారీస్ ఉన్నాయండి. ఇంకా ఇక్కడ డ్రెస్సెస్కి, హాఫ్ శారీస్కి స్టిచ్చింగ్ చేయించుకోవడానికి వైట్ డైబుల్ ఐటమ్ ఫ్యాబ్రిక్ కూడా ఉందండి. ఇక్కడ చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు కానీ, లైన్ వ్యాపారస్తులు కానీ, లేదా ఆన్లైన్ రీసెలర్స్ కానీ ఎవరైనా సరే వెంటనే ఈ షాప్కి విజిట్ చేయండి. ఇటువంటి ఐటమ్ అయితే మంచి ప్రాఫిట్ వస్తుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే విజిట్ చేయండి. Thank you for watching.